హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం Lucent gk కి సంబంధించి పార్ట్ టూ వీడియో అయితే చేస్తున్నాను. మనకి Lucent అనేది ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది, బట్ నేను తెలుగు మీడియం వాళ్ళ కోసం తెలుగులో కన్వర్ట్ చేసి వీడియో అయితే చేస్తున్నానండి. ఆల్ కాంపిటేటివ్ మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది నేను చాప్టర్ టెన్లోని మిస్లీనియస్కి సంబంధించిన వీడియోస్ చేస్తున్నాను. నిన్న కూడా నేను ఆల్రెడీ first in India అనేది చేశాను అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఇన్ మెయిల్స్ అనేది చూద్దాము. నేను ఇంగ్లీష్లో కూడా చివరిలో యాడ్ చేశాను. ఇంగ్లీష్ మీడియం కావాలనుకునే వాళ్ళు చివరిలో మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు పీడిఎఫ్ కూడా కావాలంటే నేను పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. తెలుగు మీడియం వాళ్ళకి కూడా పీడిఎఫ్ పంపించమంటే నేనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పీడిఎఫ్ తప్పకుండా పంపిస్తాను అనమాట. ఓకేనా? వీడియో మాత్రం నచ్చితే ఒక్క చిన్న లైక్ అయితే చేయండి, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. first in India mails సంబంధించి వీడియో అయితే చూసేద్దాము, స్టార్ట్ చేసేద్దాం అనమాట. మొదటి బెంగాల్ గవర్నర్ ఎవరు? లార్డ్ క్లైవ్ అని చెప్పేసి మనకి అయితే Lucent బుక్లో ఉందండి. బట్ నేనైతే రీసెంట్గా సీనయ్య సో హిస్టరీ బుక్లో అయితే డ్రేక్ అని చెప్పేసి ఉందన్నమాట. Seventeen fifty six to fifty eight అనమాట. ఈ రెండింటికి నేనైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను ఏది కరెక్ట్ అని చెప్పేసి. మీ దగ్గర పర్ఫెక్ట్ ఆన్సర్ అయితే ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చివరి బెంగాల్ గవర్నర్ ఎవరండి? వారెన్ హేస్టింగ్. ఎవరు చివరి బెంగాల్ గవర్నర్? అండ్ అలానే మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ కూడా ఎవరండి? వారెన్ హేస్టింగ్ అనమాట. ఓన్లీ మనకి ఇయర్స్ డిఫరెన్స్ వస్తాయి, రెండు కూడా ఒకటే అనమాట. సెవెంటీన్ సెవెంటీ టూ నుంచి సెవెంటీ ఫోర్ వరకు చివరి బెంగాల్ గవర్నర్ ఎవరండి? Warren Hastings. మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగే. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అండి? సెవెంటీన్ సెవెంటీ ఫోర్ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు అన్నమాట. ఓకేనా? తర్వాత మొదటి ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు? మొదటి ఇండియన్ గవర్నర్ జనరల్ మీరు చూసారా, అక్కడ బెంగాల్ గవర్నర్ జనరల్, ఇక్కడ ఇండియన్ గవర్నర్ జనరల్. ఈ రెండింటికి కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి చక్కగా గుర్తుపెట్టుకోండి. మొదటి ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరండి? Lord William Bentinck. ఎవరండి? Lord William Bentinck. ఎప్పుడు? ఎయిటీన్ థర్టీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ వరకు అనమాట. చివరి ఇండియన్ గవర్నర్ జనరల్ అండ్ అలానే ఫస్ట్ ఇండియన్ వైస్ రాయ్స్. మనకి ఫస్ట్ అయితే బెంగాల్ గవర్నర్స్ ఉండేవాళ్ళు, తర్వాత బెంగాల్ గవర్నర్ జనరల్ కింద మార్చారనమాట. తర్వాత ఇండియన్ గవర్నర్ జనరల్స్ కింద మార్చారు, చివరిగా మనకి వైస్ రాయ్స్ కింద మారారనమాట. ఇది మనకి ఆర్డర్ వైజ్ గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ ఎవరు లాస్ట్ ఎవరు, ఈ రెండు కూడా ఇంపార్టెంట్ మనకి, కాబట్టి మీరు చూసుకోండి. చివరి ఇండియన్ జవ గవర్నర్ జనరల్ అండ్ అలానే ఫస్ట్ ఇండియన్ వైస్ రాయ్ రెండు కూడా ఒకటే. ఎవరు? లార్డ్ కన్నింగ్. ఎవరండి? లార్డ్ కన్నింగ్ అనమాట. తర్వాత ఇండియన్ నేషనల్ సారీ ఒక్క నిమిషం, ఇండియన్ నేషనల్ ఫస్ట్ ప్రెసిడెంట్ ఎవరండి? W C Banerjee. Indian National Congress first president W C Banerjee. స్వాతంత్ర భారతదేశం మొదటి మరియు చివరి గవర్నర్ జనరల్ ఎవరు అని అడుగుతున్నారు అనమాట. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి సంబంధించిన మొదటి మరియు చివరి ఇండియన్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే సి రాజగోపాలాచారి. ఎవరండి? సి రాజగోపాలాచారి. ఇప్పుడు డేట్ కూడా మనకి important, twenty six six nineteen forty eight నుంచి twenty five one nineteen fifty వరకు. అసలు చూడండి, భారతదేశ ఐసీఎస్లో ఉత్తీర్ణత సాధించిన మొదటి వ్యక్తి ఎవరు? ఇండియన్ సివిల్ సర్వీసెస్ అనమాట. ఇందులో మొదటిగా ఉత్తీర్ణత సాధించింది ఎవరు అంటే సత్యేంద్రనాథ్ ఠాకూర్. ఎవరండి? సత్యేంద్రనాథ్ ఠాకూర్. ఎప్పుడు? ఎయిటీన్ సిక్స్టీ త్రీ అనమాట. ఇదే వ్యక్తి ఒక ఆఫీసర్గా అయ్యారు. ఎప్పుడు? Eighteen sixty four. Satyendranath Tagore. ఇది కూడా ఇంపార్టెంట్. భారతదేశ మొదటి ఐసీఎస్ ఆఫీసర్ ఎవరు? Satyendranath Tagore, eighteen sixty four. ఒకవేళ ఇయర్స్ అడిగారు అనుకోండి, ఉత్తీర్ణత అంటే ఎయిటీన్ సిక్స్టీ త్రీ, ఆఫీసర్ ఎప్పుడంటే ఎయిటీన్ సిక్స్టీ ఫోర్. చివరి British governor general of India ఎవరండి? లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ అనమాట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే fifteenth August nineteen forty seven నుంచి twenty June nineteen forty eight వరకు అన్నమాట. ఓకేనా? తర్వాత అంతరిక్షంలో అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ హోమగామి ఎవరు? ఏ ఎల్డిఆర్ రాకేష్ శర్మ. ఎవరండి? L D R Rakesh Sharma. Very important అనమాట. మొదటి వ్యక్తి ఎవరు అంటే ఎల్డిఆర్ రాకేష్ శర్మ. తర్వాత రాజ్యాంగ పరిషత్కు తొలి తాత్కాలిక అధ్యక్షుడు ఎవరు అండి? సచ్చిదానంద సిన్హా. ఎవరండి? సచ్చిదానంద సిన్హా. స్వేచ్ఛ భారతదేశానికి మొదటి చీఫ్ కమాండర్, స్వేచ్ఛ భారతదేశానికి మొదటి చీఫ్ కమాండర్ ఎవరండి? కేఎం కరియప్పాజీ. ఎవరండి? కేఎం కరియప్పాజీ. భారతదేశ మొదటి నోబెల్ గ్రహీత ఎవరండి? మనకు అందరికీ తెలుసు కదా, రవీంద్రనాథ్ ఠాగూర్. ఎవరండి? రవీంద్రనాథ్ ఠాగూర్. తర్వాత అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క మొదటి భారతీయ న్యాయమూర్తి ఎవరు అంటే డాక్టర్ నాగేంద్ర సిన్హా. ఇక్కడ మనకి స్పెల్లింగ్ కొంచెం మిస్టేక్ అయితే అయిందండి, డాక్టర్ నాగేంద్ర సిన్హా, సింహ అని పడింది, సారీ. భారతరత్న అవార్డు పొందిన మనకి అంతర్జాతీయ న్యాయస్థానానికి టైం పీరియడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ బిట్ అనమాట. భారతరత్న అవార్డు పొందిన మొదటి భారతీయుడు ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణన్. ఎవరండి? సర్వేపల్లి రాధాకృష్ణన్. భారతీయ తొలి ఫీల్డ్ మార్షల్ జనరల్ ఎవరు అంటే ఎస్ఎఫ్జే మానేక్ష. ఇది మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. భారతీయ తొలి ఫీల్డ్ మార్షల్ ఎవరు అంటే మానేక్ష. మా మా ఉంది కాబట్టి కొన్ని కొన్ని చదివేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అయితే పెట్టుకొని చదువుకోండి, ఓకేనా? తర్వాత రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరు? రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరండి? డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఇంగ్లీష్ ఛానల్ని ఈదిన మొదటి భారతీయుడు ఎవరు అంటే మిహిర్ సేన్. ఎవరండి? మిహిర్ సేన్. జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి భారతీయుడు ఎవరండి? శంకర్ కురూప్. ఎవరండి? శంకర్ కురూప్. భారత రిపబ్లిక్ యొక్క మొదటి ముస్లిం ముస్లిం అధ్యక్షుడు సారీ భారత్ భారత రిపబ్లిక్ యొక్క మొదటి ముస్లిం అధ్యక్షుడు ఎవరు అంటే డాక్టర్ జాకీర్ హుస్సేన్. ఎవరండి? జాకీర్ హుస్సేన్. ఈ బిట్స్ అన్ని కూడా మనకి చిన్న చిన్నగా అనిపిస్తున్నాయి, బట్ మనకి ఎస్ఎస్సిలోని రైల్వేకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. తప్పకుండా మీరు ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకోండి, ఒక బుక్లో నోట్ చేసుకోండి వీలైతే, లేదంటే పీడిఎఫ్ షేర్ చేయమంటే నేను డెఫినెట్గా షేర్ చేస్తాను మీకోసం. తర్వాత పాక్ స్ట్రైట్ ఓషన్స్ స్విమ్మింగ్ పోటీలో గెలిచిన మొదటి భారతీయులు ఎవరు అంటే బైద్యనాథ్ నాతే. ఎవరండి? బైద్యనాథ్ నాతే. ఎక్కడైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి, నేను తెలుగులో కన్వర్ట్ చేశాను కదా, దీనికోసం నాకు చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు నాకు చేసే హెల్ప్ ఏం లేదు, ఒక్క లైక్ అయితే చేసి వీడియోని బూస్ట్ చేయండి. నాకు ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత లోక్సభ లోక్సభ మొదటి స్పీకర్ ఎవరు? జీవి మౌలాంకర్. ఎవరండి? జీవి మౌలాంకర్. మనకి లోక్సభ మొదటి స్పీకర్ అంటే జీవి మౌలాంకర్ వస్తారు, బట్ మొదటి స్పీకర్ ఎవరు అంటే మారుతారనమాట. అది నాకు కామెంట్ సెక్షన్లో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేసేసేయండి. భారతదేశ ప్రింటింగ్ ప్రెస్ని ప్రాచుర్యంలోకి తెచ్చిన మొదటి వ్యక్తి ఎవరు? జేమ్స్ హిక్కీ. ఇలా మీరు ఏదైనా బిట్ చదివేటప్పుడు మనకి మొదటిగా ప్రింటింగ్ మిషన్లు ఎవరు తీసుకొచ్చారండి? పోర్చుగీస్ వాళ్ళు మన దేశానికి పరిచయం చేశారు. ఇలా మీరు కొంచెం కన్వర్ట్ చేసుకొని చదివామనుకోండి, మనకి ఇంకొన్ని ఇంకొక రెండు మూడు బిట్స్ ఎక్స్ట్రా మనం గుర్తుంటాయి అనమాట. స్వతంత్ర భారతదేశంలో మొదటి విద్యాశాఖ మంత్రి ఎవరు? స్వతంత్ర భారతదేశంలో మొదటి విద్యాశాఖ మంత్రి ఎవరండి? మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఎవరండి? మౌలానా అబుల్ కలాం ఆజాద్. తర్వాత భారత రిపబ్లిక్ మొదటి అధ్యక్షుడు ఎవరు? రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారత రిపబ్లిక్ యొక్క మొదటి అధ్యక్షుడు అనమాట. తర్వాత స్వతంత్ర భారత తొలి ప్రధాని ఎవరండి? మనందరికీ తెలుసు కదా, జవహర్లాల్ నెహ్రూ గారు. తర్వాత స్వతంత్ర భారత తొలి హోంమంత్రి ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఎవరండి? స్వతంత్ర భారత తొలి హోంమంత్రి ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వతంత్ర భారతదేశంలో మొదటి ఉపరాష్ట్రపతి ఎవరండి? మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనమాట, సర్వేపల్లి రాధాకృష్ణన్. ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈ బిట్స్ అన్ని కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మనకి వన్ మినిట్, ఇంకా మనకి ఈ first in India మేల్కి సంబంధించి ఇంకొన్ని బిట్స్ అయితే ఉన్నాయి. మీకు ఎక్కువ చెప్పేస్తే మళ్ళీ బర్డెన్గా ఫీల్ అవుతారని అన్నీ పెట్టలేదన్నమాట. నేను మళ్ళీ మీకు రేపు పోస్ట్ చేస్తాను. ఇంగ్లీష్లో కావాలనుకునే వాళ్ళు కూడా చూడండి. ఇంగ్లీష్లో మనకి చూసారా, ఫస్ట్ గవర్నర్ ఆఫ్ బెంగాల్ అని చెప్పేసి లార్డ్ క్లైవ్ అయితే ఇచ్చారు. ఇది బిట్ అయితే నాకు డౌట్ ఉంది, మీకు పర్ఫెక్ట్గా తెలిసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, లార్డ్ క్లైవా లేదంటే డ్రేకా అని చెప్పేసి. ఓకేనా? Thank you so much all ఈ వీడియో మీరు చూస్తున్నందుకు చివరి వరకు. అండ్ అలానే ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అండ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.